Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుని బ్రదర్ సంతోష్ని. ప్రభు కృపను బట్టి గత కొంతకాలంగా 30 సంవత్సరాలకు పైగా ప్రభు సేవ చేయడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ప్రభు నన్ను పిలుచుకున్నాడు, ప్రభు నన్ను వాడుకుంటున్నాడు, ప్రభు నన్ను ముందుగా నిర్ణయించాడు, ప్రభు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, ప్రభు నన్ను పిలిచాడు, ప్రభు నన్ను నీతిమంతుడిగా తీర్చాడు, ప్రభు నన్ను మహిమపరుస్తాడు. స్తోత్రం. నీతిమంతుడిగా తీర్చడానికి, మహిమపరచడానికి మధ్యలో ఆయన నన్ను పరిశుద్ధునిగా మారుస్తాడు. He has chosen me, number 1. He has called me, number 2. Number 3, he justified me. Number 4, he sanctified me. Number 5, he will glorify me. Step by step, step by step మనం ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోతాం. ఎరిగి ఉన్న స్థితిలో నుంచి ఆయనకు సమీపంగా ఉన్న స్థితిలోకి, అబ్రహాము రొమ్మును ఆనుకొని కూర్చున్నట్లుగా, నరావతారి అయిన యేసు రొమ్మును ఆనుకొని కూర్చున్నట్లుగా తండ్రితో పాటు ప్రభు సన్నిధిలో యుగ యుగాలు మనం ఉండబోతున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
దేవుడు ఎరగడంతో ఆరంభించబడినటువంటి మన జీవితం, మన విధానాలు దేవునితో ఉండడం అనే దాంతో క్లైమాక్స్లోకి వచ్చేసి అదే మన డెస్టినేషన్గా మారుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో యేసు ఉన్నాడా లేదా అనేటువంటి చారిత్రకమైన విషయాల గురించి డిస్కషన్ మనం చేయలేదు. యేసు ఎక్కడున్నాడు అనే దాని గురించి, ఆయన ఉన్న అన్ని స్థలాల గురించి కాదు, కానీ కొన్నిటి గురించి మనం ఆలోచించడం జరిగింది. యేసు ఉన్నాడు వాస్తవం, యేసు ఉంటాడు వాస్తవం. నేను చెప్పినట్లుగా ఆయన జననానికి ముందే ఉన్నాడు, మరణం తర్వాత ఉన్నాడు, జననానికి మరణానికి మధ్యలో ఉన్నాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఏకరీతిగా ఉన్నా ఏకరీతిగా లేకపోయినప్పటికీ కూడా నిన్న నేడు నిరంతరం ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. త్రికాలములలో ఉన్న దేవుడు, భూత భవిష్యత్ వర్తమాన కాలముల్లో ఉన్న దేవుడు, పాస్ట్లో ఉన్న దేవుడు, ప్రజెంట్లో ఉన్న దేవుడు, ఫ్యూచర్లో ఉన్నటువంటి దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం నిన్న ఆలోచించిన విషయాలు, యేసు ఎక్కడున్నాడు? Where is Jesus? ఏమో మాకు తెలియదండి. యేసు ఎక్కడున్నాడు అనే ప్రశ్నకి సమాధానం చెప్పలేని స్థితిలో లేదు క్రైస్తవత్వం సంఘం. వాక్యం దానికి ఆన్సర్ ఇస్తుంది, వేర్ is Jesus? యేసు స్థలాలు మారుస్తూ ఉన్నాడని కాదు, యేసు ఎప్పుడు మాత్రం ఒకే చోటు తండ్రి కుడి పార్శ్వంలో ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉంటూ ఈ కార్యం చేస్తుండగా నిత్యత్వమంతా కలిసి ఉన్నటువంటి ముగ్గురు కుమారుని యొక్క ఎడబాటును బట్టి తండ్రి ఆత్మలు అక్కడ మిగిలారు. పరిశుద్ధాత్ముడు ఇక్కడికి రావడాన్ని బట్టి అక్కడ పరలోకంలో తండ్రి మరియు తనయుడు ఉన్నారు. ఇప్పుడు ఆయన తనయుడు కాదు, ఆయనతో పాటు ఈక్వల్గా ఉన్నటువంటి ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు, ఒకటి, ఆయన శిష్యుల మధ్యలో ఉన్నాడు, ఆయన సమాధిలో ఉన్నాడు, ఆయన సిలువ మీద ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఆయన స్వర్గంలో ఉన్నాడు, నెంబర్ 1. రెండోది, ఆయన స్వర్గం నుంచి తల్లి గర్భంలోకి వచ్చాడు. ఆయన స్వర్గంలో ఉన్నాడు, శాస్త్రంలో ఉన్నాడు, అనగా లేఖనాల్లో ఉన్నాడు. తల్లి గర్భంలోకి వచ్చాడు, అనగా భూమి మీదకి వచ్చాడు. ఆయన భూమి మీద తిరిగాడు. అంతేకాకుండా ఆయన శిష్యుల మధ్యలో ఉన్నాడు, పాపుల మధ్యలో ఉన్నాడు, ఆయన సేవలో ఉన్నాడు. తర్వాత ఆయన సిలువ మీద ఉన్నాడు, ఆయన సమాధిలో ఉన్నాడు. 40 దినాలు ఆయన సంచరిస్తూ ఉన్నాడు.
స్తోత్రం. ఇలాగా చూడండి, యేసు ప్రభు ఉన్నటువంటి స్థానాల గురించి, యేసు ప్రభు ఉన్న స్థలాల గురించి మనం మాట్లాడుకున్నాం. యేసు ఎక్కడ ఉన్నాడు అంటే శిష్యుల మధ్యలో ఉన్నాడు. పరలోక రాజ్యం మీ మధ్యలోనే ఉంది అని చెప్పినట్టుగా యేసు ప్రభు ఎక్కడున్నాడంటే, గురువు గారు ఎక్కడున్నారంటే శిష్యుల మధ్యలోనే ఉన్నాడు. క్లాస్ తీసుకుంటూ ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు, వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నాడు. రెండోది, ఆయన మేఘము చాటున ఉన్నాడు. మేఘం ఆయన్ను కొనిపోయింది. మేఘ వాహనం ఎక్కాడు, మేఘ రథాన్ని ఎక్కాడు. స్తోత్రం. మేఘాలు రథాలని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. మేఘాలు వేరు, రథాలు వేరు. ఆత్మలకు వాహనాల యొక్క అవసరత లేదండి. శరీరం కలిగిన నాకు నీకు ఒక వాహనం, కారో, ఫ్లైటో, ట్రైనో, బైకో ఏదో ఒకటి కావాలి. ఆత్మకెందుకు ఇవన్నీ? శరీరానికి అతీతంగా ఉన్నటువంటి జీవికి, వ్యక్తికి, మహిమ శరీరం ఉన్న వ్యక్తికి వీటి యొక్క అవసరత లేదు. మూడోదిగా ఆయన పరలోకంలో ఉన్నాడు. He is in heaven. అనగా మునుపున్న చోటే ఆయన ఉన్నాడు, కొత్త చోట్లో లేడు. నాలుగోదిగా ఆయన తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు. అనగా పరలోకం చేర్చబడి ఆ పర్టికులర్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత ఆయన ఇంకెక్కడ కనబడలేదా? ఆయన దేవాలయంలో కనబడ్డాడు. ఇంకెక్కడా కనబడలేదా? దీపస్తంభముల మధ్యలో సంచరిస్తూ కనిపించాడు. ఆయన ఇంకెక్కడా కనబడలేదా? దమస్కు మార్గంలో కనిపించాడు పౌలుకి. యేసు ఎక్కడున్నాడు? సేవకులు చేస్తున్నటువంటి కార్యాలలో, సేవకులుగా మేము కార్యాలు చేస్తున్నప్పుడు మేమేంటో తెలుసుకొని మమ్మల్ని ముఖస్థుతి చేయాల్సిన అవసరం లేదు, మమ్మల్ని పొగడాల్సిన అవసరం లేదు. మేము కార్యాలు చేస్తున్నప్పుడైనా, మేము మాటలు మాట్లాడుతున్నప్పుడైనా ఆయన గుర్తు రావాలి. ఒక మనిషి చనిపోయినప్పుడు అమర్ రహే హై అని చెప్పినట్లుగా, ఆయన మన జ్ఞాపకాల్లో ఉన్నాడండి అని చెప్పినట్లుగా, శిష్యుల జ్ఞాపకాల్లో ఉన్నాడని కాదు, ఆత్మస్వరూపిగా వాళ్ళ మధ్యలో ఉన్నాడు. ప్రపంచంలో చనిపోయిన వాళ్ళు ఎవరు? ఆత్మస్వరూపిగా వాళ్ళ బంధువులతోనూ, ఒక పురుషుడు చనిపోతే ఆయన తన భార్యతోనూ, తన బిడ్డలతోనూ, తన మనవళ్ళతోనూ, మనవరాలతోనూ ఉండే అవకాశం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించినటువంటి విషయాలు అవి. యేసు ఉన్నాడు. యేసు వేరువేరు స్థలాల్లో ఉన్నాడు. వేరువేరు స్థలాల్లో ఉండగలడు. ఇంకా మరికొత్త స్థలాల్లో ఉండగలడు. ఆయన నాలో ఉండగలడు, నా లోపల ఉండగలిగిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
ఈ సమయంలో రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. For our today's meditation, the keywords. ఏదో జనరల్గా చెప్పుకుంటూ పోవడం నాకు ఇష్టం లేదు, కానీ అది టీవీలో అయితే కుదరదు. అందుకనే స్క్రిప్చర్స్ తీసుకొని, లేఖనాలు తీసుకొని, ప్రీచింగ్ కావచ్చు, టీచింగ్ కావచ్చు, ఏదైనా జరగనివ్వండి. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక.
Yes, but I promise you this. శిష్యులారా, సందేహాన్ని వెలిబుచ్చినటువంటి ప్రజలారా, సోదరులారా, సందేహానికి సరైన సమాధానము దొరకలేదని అసంతృప్తిగా ఉన్నటువంటి ఆత్మీయులారా, మీకు ప్రామిస్ ఉంది. ఆ ప్రామిస్ గుర్తు చేస్తాను. ఏంటి ఆ promise? But I promise you this. Once again I'm promising. My father promise and I'm promising this too. The Holy Spirit will come upon you. పరిశుద్ధాత్మ గారు వస్తారండి. నేను వెళ్ళిపోయాను, అయినప్పటికీ ఆయన వస్తాడు. ఆయన మీ మీదకు వస్తాడు. అది అక్కడ రాయబడిన విషయం. The Holy Spirit will come upon you and you will be seized with power. మీరు శక్తిని పట్టుకుంటారని కాదు, శక్తి మిమ్మల్ని పట్టుకుంటుంది. ఏంటిది? శక్తిహీనులైన వారు శక్తివంతులు అయ్యారేంటి? వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ శక్తి? ఈ జ్ఞానం ఎక్కడిది వీళ్ళకి? ఈ ధైర్యం ఎక్కడిది అన్నట్టుగా మీరు శక్తిని పొందుకుంటారు. You will be my messenger to Jerusalem, throughout Judea, the distant provinces, even to the remotest places on the earth. మనం ఎరిగినటువంటి లిమిటెడ్ ప్రపంచం, అంటే వాళ్ళకి తెలిసినటువంటి ఆ లిమిటెడ్ ప్రపంచం మొత్తం వెళ్ళిపోండి. మీకు తెలిసిన దాన్ని కవర్ చేయండి, తెలియని దాన్ని వదిలేసేయండి. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనం. స్తోత్రం, స్తోత్రం.
కానీ పవిత్రాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీలో శక్తి కలుగుతుంది. మీరు మొదట యెరూషలేములోను యూదయ సమరయ ప్రాంతములన్నిటిలోను ప్రపంచపు అన్ని స్థలాల్లోనూ నన్ను గురించి సాక్ష్యమిస్తారని అన్నాడు.
ధ్యాని స్తోత్రం. మీరు నా గురించి సాక్ష్యం ఇస్తారు, నా గురించి సాక్ష్యం చెప్తారు, నా గురించి పాడతారని కాదు, నా గురించి ఆరాధన చేస్తారని కాదు, నా గురించి వాదిస్తారని కాదు, నా గురించి సాక్షులై ఉంటారు. ఎందుకంటే మీరు నన్ను చూశారు.
మొదటి శతాబ్దంలోని ప్రజల దగ్గరికి వెళ్ళి, లేదా జోసీఫస్ అనేటువంటి చరిత్రకారుడి దగ్గరికి వెళ్ళి, లేదా ఇంకేదైనా రోమీయుల చరిత్రకారుల దగ్గరికి వెళ్ళి యేసు లేడండి, యేసు అనేటువంటి వ్యక్తి లేడు, ఆయన యొక్క కల్పిత పాత్ర అంటే వాళ్ళు ఎవరు ఒప్పుకునే అవకాశం లేదు. ఏం మాట్లాడుతున్నారండి? We know him personally, we saw him. యేసు లేడని చెప్తారండి మీరు? యేసు ఉన్నాడు కనుక యేసు ఉన్నాడు అన్న సంగతి నాకు తెలియకపోయాను అని అనకూడదు. ఎవరిలాగా? యాకోబులాగా. ఉదయాన్నే నిద్ర మేల్కొని కళ్ళని నలుపుకొని ఒళ్ళంతా విరుచుకొని, ఎక్కడున్నా నేను? యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు. నిచ్చెన లేదు మెలకు వచ్చేసరికి, నిచ్చెన లేదు, దేవదూతలు లేరు, కానీ తాను మాత్రమే ఉన్నాడు. నిచ్చెనకు పైగా ఉన్న దేవుడు నింగికి పైన ఉండిపోయాడు. ఇప్పుడు ఆయన దర్శనం లేదు. ఇప్పుడు ఏదైనా ఉంది అంటే ఆయన యొక్క వాక్కు మాత్రం ఉంది, ఆయన స్వరం మాత్రం ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఆయన మీ మీదకు వస్తాడు, అనగా మీ మీద కంట్రోల్ తీసుకుంటాడు. నా మీద పడ్డారండి అంటే దాని అర్థం అక్షార్థంగా పడ్డారని కాదు. అప్పులోళ్ళు వచ్చారండి, గొంతు మీద కూర్చున్నారంటారు. గొంతు మీద ఎలా కూర్చుంటారు అంటే దాని అర్థం ఏంటంటే అంతగా అసలు నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేని విధంగా వాళ్ళే మాట్లాడుతూ వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చారో ఆ ఉద్దేశం నెరవేర్చుకుంటున్నారండి అని చెప్పడమే దాని మాటల యొక్క ఉద్దేశం. అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయంలో మనం 8వ వచనంలో మాటను చదువుకున్నాం. దీని గురించి ఇంతకుముందు కూడా 2 సార్లు ధ్యానం చేయడం జరిగింది. 2023వ సంవత్సరంలో కూడా, జనవరిలో కాదు, అది కూడా ఫిబ్రవరిలో అనుకుంటాను. అపోస్తుల కార్యంలో 1వ అధ్యాయము 2023లో మొదటిసారి ఆరంభించినప్పుడు అప్పుడు జనవరిలో ఇంచుమించు దీని ధ్యానాల్లో ఉన్నాం. 1వ అధ్యాయ ధ్యానాలు, 2వ అధ్యాయంలో కూడా మనం అది చేసుకుంటూ వచ్చాం. సరే, దేవుని స్తోత్రం. మన టైటిల్ పరిశుద్ధాత్ముని రాక, అడ్వెంట్ ఆఫ్ క్రైస్ట్ అనగా క్రీస్తు రాకడ గురించి మనం మాట్లాడుకునే పండగ చేసుకుంటాం. ఇప్పుడు అలాగని పరిశుద్ధాత్మ రాకను సెలబ్రేట్ చేసుకుని ఒక పండగ చేయాలని పెంతెకోస్తు అనేటువంటి పండగను కంపల్సరీ చేయాలని రూల్ ఏం లేదు. మనం పండగలు చేసుకున్నా ఒకటే, చేసుకోకపోయినా ఒకటే. పండగ దండగా, ఏదో కాస్త సరదా, కాస్త సందడిగా, కాస్త టైంపాస్గా, కాస్త కాలక్షేపంగా ఉంటుందని మన ఫీలింగ్.
ఎందుకు చెప్తున్నానంటే పరిశుద్ధాత్ముని రాక. మాసిలామణి గారు ఆయన ఒక పాట రాశాడు, పరిశుద్ధాత్ముని రాక బలము ప్రసాదింప అని రాశాడు దేవుని వారసులం అనేటువంటి పాటలో. పరిశుద్ధాత్ముని రాక, పరిశుద్ధాత్ముడు వచ్చాడు. పరిశుద్ధాత్మ వచ్చింది అని కాదు, ఆత్మ వచ్చిందని కాదు, పరిశుద్ధాత్ముడు వచ్చాడు. He has come, he has come down. యేసు ఆరోహణమైపోయాడు, పరిశుద్ధాత్ముడు అవరోహణమయ్యాడు. చూసారా? యేసు ప్రభు ఆరోహణమైపోయాడు. He ascended into the heavens. పరిశుద్ధాత్ముడు అవరోహణమయ్యాడు. He was descended on the heaven. He was landed on the earth. పలాని ఫ్లైట్ AI 234 అనేటువంటి ఫ్లైట్ ఇప్పుడే ల్యాండ్ అయిందండి. చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనూ లేకపోతే బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది అని చెప్పినట్టుగా పరిశుద్ధాత్ముడు ల్యాండ్ అయ్యాడు. లాంచ్ అయ్యాడని కాదు, ల్యాండ్ అయ్యాడు. ఎవరి మీద? మేడగదిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్న వారి మీద. ఎవరి మీద? పేతురు బోధిస్తున్న వాక్యాన్ని చక్కగా వింటున్నటువంటి వాళ్ళ గురించి. పరిశుద్ధాత్ముని రాక జరిగింది, బాగానే ఉంది. దీనికి ఎవరికి ఇద్దాం ఈ క్రెడిట్? ఎవరి వల్ల వచ్చాడు ఆయన? ఆయన రావడానికి ఉన్న కారణాలు అవి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధాత్ముని రాకడ గురించి, the arrival of Jesus Christ. వచ్చాడు ఆయన. స్తోత్రం. ఏం జరిగింది పరిశుద్ధాత్ముని రాకలో? నేను బాగా ప్రార్థన చేశానండి, వచ్చేసాడు. లేకపోతే అన్నమ్మే క్షమించండి, అన్నమ్మ, ప్రవక్త అయిన అన్నమ్మ, నేను పెద్ద ఆయన సుమెయోను ప్రార్థన చేశారు కాబట్టి ఆయన వచ్చాడండి. ప్రార్థన చేసినప్పుడు మెస్సియా అనగా అభిషక్తుడు వచ్చినప్పుడు, స్తోత్రం. అలాగైతే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వస్తాడు. He will surely come. పరిశుద్ధాత్ముడు వచ్చాడు, యేసు వచ్చాడు, పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అలాగైతే యేసు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేదా? యేసు యొక్క రెండవ రాకడ అబద్ధం అండి, అది ఉట్టిదేనండి అని అంటున్నారేమో ప్రజలు.
ఆయన ఒకసారి వచ్చాడు, వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్ముడు వచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా వెళ్ళలేదు. ఆయన మనలో విమోచన దినం వరకు ముద్రించబడి ఉన్నాడు. వెళ్ళిపోయేవాడు కాదు. యేసులాగా తొందరపడి వెళ్ళిపోయేవాడు కాదు. 3.5 సంవత్సరాలు పరిచయం చేసి వెళ్ళిపోయేవాడు కాదు. యేసు వెలుపల ఉన్నవాడు, పరిశుద్ధాత్ముడు లోపల ఉన్నవాడు. మనం ఆలోచిస్తున్న విషయం పరిశుద్ధాత్ముని రాక. ఒకటి, పరిశుద్ధాత్ముని రాక దేన్ని బట్టి జరిగింది? ఏదైనా కార్యం జరిగిందనుకోండి, ఇదంతా నా వల్లే జరిగిందండి, నేనే చేశానండి అని ప్రజలు గొప్పగా చెప్పుకుంటుంటారు. చెప్పుకోవడం లేదా? ఒకవేళ ఏదైనా సక్సెస్ అయినప్పుడు మేము చేయడం వల్ల, మేము ప్రార్థన చేయడం వల్ల, మేము పని చేయడం వల్ల అని చెప్పుకుంటారు. ఫెయిల్ అయిపోయినప్పుడు ఇదిగో అతని వలన, అతని వలన, అతని వలన. ఫెయిల్ అయినప్పుడు కూడా ఇది నా వల్లనే జరిగిందండి, I'm sorry అని చెప్పుకునే వాళ్ళు లేరు. పరిశుద్ధాత్ముని యొక్క రాకను గురించి మనం ఆలోచించాలి. యోవేలు ప్రవచించాడు, యోవేలు ప్రవచించాడు కాబట్టి వచ్చాడని కాదు. ఆయన ఇక్కడికి వచ్చి ఆయన మనల్ని ఉజ్జీవపరచగలడు. స్తోత్రం. ఆయన వచ్చాడు, యేసు వచ్చాడు అనేది ఎంత వాస్తవమో పరిశుద్ధాత్ముడు వచ్చాడు అనేది ఎంత వాస్తవం. రక్షింపబడినప్పుడే వచ్చాడని అని కొంతమంది అంటున్నారు. ఎప్పుడు? శిష్యులు రక్షించబడినప్పుడా? ప్రజలు రక్షింపబడుతున్నప్పుడా? జక్కే రక్షింపబడినప్పుడా? ఎప్పుడు? దేవుని స్తోత్రం. 4 కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను పరిశుద్ధాత్మ రాకకు. అసలు ఎందుకు వచ్చాడు, ఎందుకు వచ్చాడని దాని గురించి కాదు, కానీ రావడానికి ఎవరు కారణం. 1వ అధ్యాయము 4వ వచనం, అనగా అపోస్తుల కార్యములో 1వ అధ్యాయం.
ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన విన కనిపెట్టుడి.
తండ్రి వాగ్దానము కోసం కనిపెట్టి ఉండండి. పరిశుద్ధాత్ముడు వచ్చాడు, బాగానే ఉంది. అకస్మాత్తుగా వీచేటువంటి బలమైన గాలి వంటి ఒక ధ్వని. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 4వ వచనంలో అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై అయిపోయింది అభిషేకం. అన్ని జనులకు కూడా ఆత్మాభిషేకం దొరికింది, బాగానే ఉంది. స్తోత్రం. ఒకటి స్తోత్రం, పరిశుద్ధాత్ముని రాక దాని వెనకాల ఎవరున్నారు అని ఆలోచిస్తే దేవుని యొక్క వాగ్దానముని, దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి ఆయన దిగి వచ్చాడు. బ్యూలా దేశంలో ఉన్న వాళ్ళకి, పరలోకములో ఉన్న వాళ్ళకి భారతదేశంలో ఉండడం కష్టమే. చలి ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు మన ప్రాంతాల్లో ఉండాలంటే కష్టమే కాదా? ఒకవేళ మనమే ఇక్కడికి వెళ్ళి చలి ప్రాంతంలో ఉండాలంటే కష్టమే. యేసు ప్రభు ఎలా వచ్చాడు? రావడానికి కారణం ఏమంటుంది? According to the promise of the Father.
దేన్ని బట్టి? తండ్రి యొక్క వాగ్దానాన్ని బట్టి, ప్రభు యొక్క వాగ్దానాన్ని బట్టి వచ్చాడు. రెండోది అపోస్తల కార్యంలో 1వ అధ్యాయం 4వ వచనంలోనే పరిశుద్ధుల యొక్క వెయిటింగ్, పరిశుద్ధుల యొక్క ట్యారింగ్, పరిశుద్ధుల యొక్క ఒక చిన్న ప్రయత్నం వలన, విశ్వాసంతో కూడుకున్న ప్రయత్నం వలన, అనగా they were waiting and waiting, waiting and waiting, waiting and waiting. వస్తాడు, ఈరోజు వస్తాడేమో, ఈ గడియలో వస్తాడేమో, ఉదయం అయితే సాయంత్రం వస్తాడేమో, సాయంత్రం అయితే రాత్రి వస్తాడేమో అని కాదా ఎదురు చూశారు. 700 సంవత్సరాలు మెస్సియాని గురించిన ప్రవచనం కోసం మెస్సియా రావాలని ఎదురు చూశారు ప్రజలు. యోవేలు ప్రవచనం చెప్పాడు, అంత్యదినములు అనేకుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. ఎస్, పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఒకటి మనం ఆలోచిస్తున్న మాట, తండ్రి యొక్క వాగ్దానాన్ని బట్టి ఆయన దిగి వచ్చాడు. రెండవది, ఆయన రావడానికి కారణం పరిశుద్ధులు, the saints of the Lord are praying and praying and praying, అందుకని ఆయన దిగి వచ్చాడు. ఓహో, మా ప్రార్థనల వల్ల దిగి వచ్చాడేమో అని పొంగిపోతుంటారేమో. No, just wait. మనం ఆలోచిస్తున్న మూడో మాట యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం.
నేను
నేను తండ్రిని వేడుకుంటాను, నేను నా తండ్రిని, తండ్రి అయినటువంటి యెహోవాని వేడుకుంటాను.
మీ
I will ask, I will pray, I will intercede. నేను తండ్రిని వేడుకుంటాను.
యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై, మీ లోపల ఎల్లప్పుడూ ఉండుటకై, మీకు నీతిని గురించి, తీర్పును గురించి, పాపమును గురించి ఒప్పింప చేయడానికై ఆయన. నేను ప్రార్థన చేస్తానండి శిష్యులారా, మీరు ధైర్యంగా ఉండండి. వాగ్దానం చేసింది ఆయన, కానీ నేను అడిగితే కాదని లేడు. నేను వేడుకుంటాను, వేడుకున్నప్పుడు ఆయన మిమ్మల్ని వాడుకుంటాడు. నేను వేడుకున్నప్పుడు నేను వాడబడిన దానికన్నా అధికంగా మీరు వాడబడవచ్చు. రెండో విషయం, ఆయన ప్రజలు కనిపెడుతున్నారు, దాని ఫలితంగా వచ్చాడు. మూడోది, ప్రభు యొక్క ప్రార్థనను బట్టి, అంటే పరలోక ప్రార్థన అని కాదు, పరిశుద్ధాత్మను పంపించు అనే ప్రార్థన వలన. ఇంకా ఆలస్యం ఏంటి? పరిశుద్ధాత్మను పంపించు, send Holy Spirit, send your spirit, send our spirit అని చెప్పిండొచ్చు. నాలుగో విషయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం.
ఆదరణ నీకు బోధించి
తండ్రి నా నామమున పంపబోవు.
సమస్తమును మీకు బోధించి నేను మీకు చెప్పిన సంగతులన్నిటి మీకు జ్ఞాపకం చేయును.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు ప్రభు పంపడాన్ని బట్టి ఆయన వచ్చాడు. ఒక మాట చదువుకున్న రెఫరెన్స్ తప్పేమో అనిపిస్తుంది నాకు. నేను పంపుతున్నాను, నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ అనే మాట ఉంది. కానీ అదే సమయంలో నేను పంపుదును. 16వ అధ్యాయం 7వ వచనంలో నేను వెళ్ళిన యెడల ఆయనను మీ వద్దకు పంపుదును. ఆయనను మీ దగ్గరికి పంపిస్తాను. నేను ప్రార్థన చేశాను కాబట్టి వచ్చాడు. నేను పంపాను కాబట్టి ఆయన వచ్చాడు. తండ్రి వాగ్దానం చేశాడు కాబట్టి వచ్చాడు. ప్లస్ మీరు ప్రార్థన చేశారు కాబట్టి వచ్చాడు. మూడు విధాలుగా వారు పని చేస్తే వచ్చాడు, మనం ఒక విధంగా పనిచేస్తూ వచ్చాడు. పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఫలానాతను వచ్చాడంటే నేను తీసుకువచ్చానండి అన్న విధంగా యేసు చెప్పగలడు. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్ముని రాక, పరిశుద్ధాత్మ వర్షము యొక్క రాక, పరిశుద్ధాత్ముని రాక, పరిశుద్ధాత్ముని యొక్క నివాసం మన జీవితాల్ని మార్చగలదు. కాబట్టి అట్టి పరిశుద్ధాత్మ రాకను మనం పొంది, లేదా పరిశుద్ధాత్మ నివాసం కలిగి ఉండి మనం ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.